Welcome to Nenu mi Maddukuri. మరి ఆవకాయ పచ్చడి కాలం వచ్చేసింది. ఎండాకాలం అంటే ఆవకాయ పచ్చడి వచ్చేసినట్టే కదా. మరి ఆవకాయ పచ్చడి పెట్టేసింది నానమ్మ. మరి మీకు చూపించేస్తున్నాను. ఇదే మెథడ్లో ఇలాగే నానమ్మ చూపించినట్టుగా పెట్టుకోండి. ఆవకాయ పచ్చడి ఈ సంవత్సరం అంతా ఉన్నా సరే ముక్క మెత్తబడదు, రంగు చెదరదు, రుచి మారదు, అంత బాగుంటుంది. ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి ఎప్పుడు కూడా చిన్న ఆవాలు ఉపయోగించండి. చిన్న ఆవాలు స్పెసిఫిక్ రుచి తీసుకొస్తుంది అన్నమాట ఆవకాయ పచ్చడికి. పెద్ద ఆవాలతోటి ఓ రుచి వస్తుంది, చిన్న ఆవాలతోటి ఒకలాంటి రుచి వస్తుంది. ట్రై చేయండి, నానమ్మ పెట్టే పచ్చడి అద్భుతంగా ఉంటుంది.
మేము గోదారోళ్ళమండి.
ఇలాగా 25 మామిడికాయలు తీసుకున్నాను. గంగావతి నుంచి పంపించారు మా కోడలు కర్నూరు. 25 మామిడికాయలు ఆవకాయలు అన్నమాట. 25 మామిడికాయలు ఎన్ని ముక్కలు అవుతాయో కొట్టిన తర్వాత చూసుకుందాం. ముందు శుభ్రంగా కడిగేసాను, 4 సార్లు కడిగేసి శుభ్రంగాను ఆరబెట్టుకున్నాయి. ఇలా మెత్తటి గుడ్డతో తుడుచుకోండి. ఎంత మెత్తటి గ్లాస్గో గుడ్డలాగా ఇలా పాత ఈ చీరలు ఉంటాయి కదా నానమ్మలయ్యి అమ్మమ్మలయ్యి అని, ఇలా మెత్తటి గుడ్డతోటి తుడుచుకుంటే చక్కగా నీట్గా తడి అంతా పీల్చుకుంటాయన్నమాట. ఎక్కడా ఇంచు కూడా ముచ్చుకు దగ్గర తడి లేకుండా చూసుకోవాలి. చాలామంది ఈ ముచ్చుకులు తీసేస్తారు. ఈ ముచ్చుకులు అయితే తీయకూడదమ్మా. ఆ ముచ్చుకు వల్లే ముక్క గట్టిగా ఉంటుందన్నమాట. ఆ ముచ్చుకు ఎప్పుడైతే కోసేసారో ముక్క మెత్తబడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. నానమ్మ మీద ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ముచ్చుకు తీయొద్దు. ఆ ముచ్చుకు వల్ల ముక్క ఎప్పుడు కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఆ రుచి కూడా పెరుగుతుంది. ఆ ముచ్చుకు అందులో ఊరి రుచి మరింత పెరుగుతుంది అన్నమాట. కత్తిపీటతోటి మా అబ్బాయి శుభ్రంగా కొట్టి పెట్టేస్తున్నారు ఇలాగా. మగపిల్లలు ఉండి కొడితేనే కానీ ఆడాళ్ళం కొట్టలేము. నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను ఎక్కడ కొట్టగలను. మా బాబు వెళ్ళిపోతా వెళ్ళిపోతా శుభ్రంగాను మామిడికాయ ముక్కలు కొట్టేసి హెల్ప్ చేసి వెళ్ళిపోతారన్నమాట ఆఫీస్కి. ఇలా కొట్టించేసుకోండి. మామిడికాయ కొట్టుకునేటప్పుడు మీరు బయట కొట్టించుకుంటే కనుక కాస్త నీళ్ళు పట్టుకెళ్ళండి. 5 లీటర్ల క్యాన్లో పోసుకుని ఒక బకెట్ ఎట్టుకెళ్ళి అక్కడే 2-3 సార్లు కడిగేసుకుని తుడుచుకుని కొట్టించి తెచ్చుకోండి. ఇలా కొట్టించాక ఇంటికి తీసుకొచ్చి ప్రతి ముక్కని గుడ్డ పెట్టి తుడవండి. మళ్ళీని ఇలా పొర ఉంటుంది, పొర నీట్గా తీయాలన్నమాట. ఇలా స్పూన్ తిరగేసి తీస్తున్నాను చూడండి, పల్సటి పొర ఉంటుందన్నమాట. ఆ పొర నీట్గా తీయాలి. చాకు తిరగేసి కూడా ఇలాగన్నా సరే పొర అంతా వచ్చేస్తుంది. మొత్తం అన్ని ముక్కలన్నీ కొట్టేసిన తర్వాత శుభ్రంగా ఓ పక్కకు ఆరబెట్టి ఒక్కదాన్ని చేసుకుంటున్నాను. పాపం మా బాబు కూడా హెల్ప్ చేసి పెడుతున్నాడు నాకు. ఇలా తీసేసి మొత్తం ఆ పొర ఉండకూడదన్నమాట. నీట్గా మారుమూల అది దాక్కుంటుంది ఆ పొర. ఇలా తీయాలమ్మా. తీసేసుకుని అన్ని చిన్న ముక్కలు కొట్టించుకోవాలి. ఈ కాయ 8 ముక్కలు అవుతుంది ఒక్కొక్క కాయ. ఒక కాయ 10 ముక్కలు అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉందన్నమాట.
పెద్ద కాయలు కాదు, చిన్న కాయలు కాదు, కానీ ఆవకాయ పచ్చడి ఈ కాయలు భలే ఉంటుంది. ముక్క అస్సలు మెత్తబడదు. ఒక్కొక్క చెట్టు తీరు ఉంటుంది, ముక్క మెత్తబడదు. మొత్తం అన్నీ చూడండి, అలాగే ముక్కలు చిన్న ముక్కలు ఇలా పొర తీసేసుకుని తుడుచుకుని పెట్టుకున్నటువంటి ముక్కలు ఇప్పుడు చిన్న ముక్కలు ఆవకాయ ముక్కలు కొట్టించేసుకుంటున్నాను అనమాట. సంవత్సరం దాకా మళ్ళీ ఈ పీటకి పని రాదు, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మా కోడలు ఆన్లైన్లో ఆర్డర్ చేసింది పీట. నాన్నమ్మ గారు కత్తిపీట ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అంటున్నారు. ఆన్లైన్లో కొనుక్కున్నామమ్మ 600 రూపాయలకి. ఆన్లైన్లో అన్నీ దొరుకుతున్నాయి అమెజాన్లో. మొత్తం కొట్టేయడం అయిపోయింది. ముక్కలు ఇది ఈ సైజు 8 ముక్కలు అయ్యింది ఒక కాయ అన్నమాట. ఇలా పెద్ద ముక్కలే కొట్టుకుంటాను నేను ఎప్పుడూ కూడాను, ఎందుకంటే తింటే బాగుండాలి. ముచ్చుకు అలా ఉండాలమ్మా. ముచ్చుకున్నప్పుడే ఆవకాయ మెతక వాసన రాదు, మెత్తబడదు. ఇలాంటి చిన్న చిన్న టిప్పులు చూసుకోవాలి ఎప్పుడు కూడా. ఇది కేజీ డబ్బా, కేజీ డబ్బాతోటి కొలుస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆవకాయ ముక్కలు అవుతే కాయలు అవుతాయి భలే పరువుగా ఉన్నాయండి, అద్భుతంగా ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత చెట్టుకాయలు అలా కోసిని ఇలా పెట్టుకున్నట్టు అనిపించింది అన్నమాట. 2 డబ్బాలు పోసాను, ఇది మూడో డబ్బా అన్నమాట. 4 కేజీలు ముక్కలు అయినాయి కరెక్ట్గాను. 4 కేజీలు ముక్కలు అంటే కొలతల్లో మనం మా ఊరు కొలతల్లో చెప్పాలంటే కుంచుడు ముక్కలు అన్నమాట. కుంచుడు ముక్కలకి మా అమ్మ వాళ్ళును 2 గుంచాలకి 3 దవలు ఆవు పిండి, 3 దవలు కారం, 3 దవలు ఉప్పు పోసేవారు. ఇప్పుడు నేను కుంచుడికి 3 సార్ల చొప్పుని పోస్తాను. ఇలా పోస్తే కరెక్ట్గా మీరు చూడక్కర్లేదు. మా అమ్మ ఎలా పెట్టేదో ఆవకాయ పచ్చడి చిన్నప్పటి నుంచి నేను కూడా అదే మెథడ్లో పెడతాను. ఆవకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. చిన్న ఆవాలు తెచ్చి కొట్టుకోండి అమ్మ. అర కేజీ ఆవాలు చిన్న ఆవాలు ఎండబెట్టి కొట్టాను అనమాట. కరెక్ట్గా ముప్పావు కేజీ పోసాను. ముప్పావు కేజీ ఆవపిండి పోసినట్టు అయింది. లెక్క చూసుకోండి. ఇదే మెథడ్లో మీరు చూసుకుని 2 కేజీలు అవుతే అందులో సగం అలా చూసి పెట్టుకోవాలన్నమాట. ఉప్పు కళ్ళు 2-3 రోజులు బాగా ఎండబెట్టేసి మిక్సీలో తిప్పేసుకుంటే మెత్తగా అయిపోతుంది గ్లూకోజ్ పౌడర్ లాగా. ఉప్పు నేను ముప్పావు కేజీ పోయటం లేదు, అర కేజీ అర డబ్బా పోస్తున్నాను చూడండి. మెత్తగా భలే ఉంటుంది ఉప్పు ఇలా ఎండబెట్టి కొట్టు పోసుకుంటే. పచ్చడికి ఎప్పుడు కూడా ఉప్పే మరింత రుచి తీసుకొస్తుంది. నేను 1 ఇంచు తగ్గించాను చూడండి, అర కేజీ ఉప్పు వేసినట్టు వేసాను అన్నమాట. ఇందులోనూ హాఫ్ డబ్బా వేసాను. మీ కొలతల్లో చెప్పాలంటే ముప్పావు డబ్బా సుమారేమో ఆవు పిండి వేసాను, హాఫ్ డబ్బా ఉప్పు వేసాను, ముప్పావు డబ్బా కారం. కారం ఆవుపిండి రెండు కూడా ఈక్వల్గా వేసుకోవాలి. నేనైతే వెల్లుల్లిపాయలు పావు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ముద్ద ముద్దకి వెల్లుల్లిపాయ తగిలితే అది ఆవకాయ పచ్చడి అనిపిస్తుంది అన్నమాట. మెంతులు 2 స్పూన్లు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు అయితే నేను ఎక్కువే పోస్తాను. పసుపు కొంచెం పసుపు వేయండి. జీలకర్ర అయితే వేయకూడదు, ఆవకాయ మెతక వాసన వస్తుంది జీలకర్ర వేస్తే. జీలకర్ర అసలు తగలకూడదు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, యాంటీబయాటిక్గాను పనిచేస్తుంది. వెల్లుల్లిపాయ ఊరి కొలిది ఆవకాయ రుచి మరింత పెరుగుతుందన్నమాట. మొత్తం అన్నీ కూడా ఇలాగే చేత్తోటి కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, ఆవు పిండి, వెల్లుల్లిపాయ, మెంతులు ఇవన్నీ చూడండి చిన్న ఆవాలు ఇంకా ఇంట్లోకి ఉంటాయి పోపులు కదిని ఒక కేజీన్నర తెచ్చుకుని కొంచెం కొట్టాను, ఉన్నాయి ఎండబెట్టి లోపల పోసుకుంటాం. ఇదయ్య నువ్వుల నూనె అన్నమాట. ఆవకాయ పచ్చళ్ళ కాలం వస్తే 5 ప్యాకెట్లు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాం. 3 మ్యాంగోస్ కారం అన్నమాట. ఒక 3 మ్యాంగోస్ కారం రుచి బాగుంటుంది. 3 మామిడికాయల కారంతో పెట్టుకోండి అమ్మ. నువ్వుల నూనె 5 ప్యాకెట్లు తెచ్చి పెట్టుకుంటే పచ్చళ్ళన్నీ మనకు కరెక్ట్గా అవుతాయి అన్నమాట. 1 కేజీ ప్యాకెట్ ఇప్పాను. మనం జాడీలో కలుపుకుంటున్నామా, పచ్చడి ఎత్తుకుంటున్నామా, డబ్బాలోకి ఎత్తుకుంటున్నామా అని చూసుకుని అందులో కొంచెం నూనె పోసుకోవాలి, ముందు తడుపుకోవాలన్నమాట దాన్ని. 1 కేజీ ప్యాకెట్ ఇప్పి పెట్టాను, ఇంకో కేజీ ప్యాకెట్ ఇప్పి పక్కన పెట్టాను అన్నమాట. ఇప్పుడు ఆ బేసిన్లో పోసాను కదా నువ్వుల నూనె, బేసిన్లో పోసినట్టు నువ్వుల నూనెలో సగం మామిడికాయ ముక్కలు వేసి బాగా కలపాలి. నూనెలో మామిడికాయ ముక్క అలా పడి కలిపితే ముక్క గట్టిగా ఉంటుందన్నమాట సంవత్సరం అంతాను. ఇలా నూనెలో వేసేసి ముక్కలు, ఉన్న ముక్కలు కూడా నూనెలో వేసేసి ఈ లోపల కారంలోను ఈ ముక్కలు ఎత్తుకుని డబ్బాలో వేసుకుందాం. డబ్బాలో చూడండి, నేను ఒక గ్లాసు నూనె పోసాను, గ్లాసు సుమారు నూనె పోసాను. ఇప్పుడు కారంలో కలిపేసి మామిడికాయ ముక్కలు ఇలా పట్టించేసి శుభ్రంగా ఈ డబ్బాలోకి ఎత్తుకుందాం. పెద్ద పెద్ద జాడీలు అయితే నా దగ్గర లేవు, రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు అందరికీ ఇచ్చేసాను, నాకు ఎందుకులే పచ్చళ్ళు ఎక్కడ పెడతాను అని. కానీ ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఇలా చూపించేసి నేను గాజు బాటిల్లోకి చిన్న జాడీలోకి తీసుకుంటానన్నమాట. ఇలా వెత్తేసుకోండి అమ్మా. కొత్త డబ్బా ఉంటే కనుక శుభ్రంగా తుడిసి కడిగేసుకుని పక్కన పెట్టుకోండి, డబ్బాలోకి ఎత్తుకోవచ్చు. మూడో రోజుని వంచేసుకోవచ్చు అన్నమాట. మొత్తం నూనెలో ఉన్న ముక్కలన్నీ కూడా ఇలా వేసేసి ఉన్న నూనె సగం నూనె పోసేసాను, మొత్తం పోసేసాను. మొత్తం పోసేయడం వల్ల సగం కలుపుకునేటప్పటికి నూనె సగం అందులో పోస్తే మొత్తం పడుతుంది అన్నమాట, ఇంకా పడుతుంది. ఇప్పుడు 4 కేజీల ముక్కలకి దగ్గర దగ్గర 2 కేజీలు నూనె పడుతుంది. ఇప్పుడు ఈవేళ 1 కేజీన్నర పోస్తాను, కలుపుకున్నానాడు ఇంకొక అర కేజీ పోయొచ్చు అన్నమాట. ఇలా మొత్తం అన్నీ కూడా కారంలోను ఆయిల్లో ములిగినటువంటి ముక్కలు కారంలో ఇలా పొరిపి వేస్తుంటే, చిన్నపిల్లలప్పుడు మేమైతే మా అమ్మ వాళ్ళు అలా కలుపుతూ ఉంటే ముక్కలు ఎత్తుకుపోతూ ఉండేవాళ్ళు. మా అమ్మ ఒక కర్ర తీసుకొచ్చి ఈపి పగల కొడతా ఉండేది, ఎన్ని ముక్కలు ఎత్తుకుపోతారు అసలానని. భలే రుచిగా ఉంటుంది. కలుపుతా కలుపుతా ముక్క తిని చూడండి, భలే టేస్టీగా ఉంటుంది ఈ ముక్క అవుతే. ఇప్పుడు ముసలాళ్ళం అయిపోయాం, పళ్ళు పట్టేవో తినడానికి.
చిన్నపిల్లలు తినండి, చాలా ఇష్టపడతారన్నమాట. మీతో మాట్లాడుతా పచ్చడి మొత్తం ఎత్తేసాను చూడండి. ఎత్తేసి ఇంకొక అర కేజీ, కేజీ పోసేసాను ముందు, తర్వాత ఒక కేజీ ప్యాకెట్ ఇప్పి పక్కన పెట్టాను. ఒక అర కేజీ నూనె పోసాను. మొత్తానికి కేజీన్నర పోసాను అన్నమాట. ఈరోజు 2 కేజీలు ఈజీగా పడుతుంది 4 కేజీలకి. అలా పోసుకుంటేనే పచ్చడి బాగుంటుంది అన్నమాట. మామిడికాయలు అయితే భలే ఉన్నాయండి. ఈవినింగ్ దింపారు, బస్కి ఇచ్చారు. చక్కగా ఏసీ బస్సులో వచ్చినాయి చల్లగా. ప్రొద్దుట 10 అయ్యేటప్పుడు పచ్చడి పెట్టేశాను నేను. భలే బాగితే భలే కుదిరిందిలే ఈ సంవత్సరం పచ్చడి, అద్భుతంగా ఉంది. ఇలా శుభ్రంగా టిష్యూలు అయితే మనకి ఓ ప్యాకెట్ టిష్యూలు అయిపోతాయండి. పచ్చడి పెట్టుకున్నప్పుడు టిష్యూ పేపర్లు తెచ్చుకుని దగ్గర పెట్టుకోండి, తడి చేతులు అయ్యి తగలకూడదు. ఈ నియమాలన్నీ పాటిస్తే పచ్చడి ఎప్పుడూ బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, కలిపి ఎత్తేసిన ముక్కలు మళ్ళీ మీకు ఇలా డబ్బా వంచి చూపెడుతున్నాను అన్నమాట. అద్భుతంగా ఉంటుంది. ఎల్లుండకి చూడండి ఎలా వస్తుందో. శుభ్రంగా నూనె పైకి తేరాలి. మూడో రోజుకి మూత పెట్టేసి లోపల పెట్టేస్తాను. నీడగా ఉండే సెల్ఫ్లో పెట్టుకోవాలి. ఇది మామూలుగా నేను రోజు వాడుకునేటువంటి డబ్బా అన్నమాట, నువ్వుల నూనె డబ్బా. అందులో పోసేసుకుంటే ఎల్లుండ నూనె అవసరం అవుతుంది, ఇంకా నూనె సరిపోదు. నూనె డబ్బాలు కూడా ఎప్పుడు కూడా టిష్యూ పేపర్ పెట్టుకుని తుడుచుకోండి అమ్మ, గుడ్లు అవి పెట్టి తుడవకుండా ఇలా టిష్యూ పేపర్లు పెట్టి తుడుచుకుంటే నీట్గా ఉంటాయి. జిడ్డు అది మొత్తం లాక్కుంటుంది పేపర్. నాకైతే ఈ పచ్చళ్ళ కాలంలో ఓ ప్యాకెట్ అవుతుంది మూడో రోజు. మూడో రోజున పొద్దున్న ఇప్పుడు 10 అయ్యింది, తీసుకొచ్చి మీకు మూత ఓపెన్ చేశాను. ఎంత బాగుందో చూసారా, భలే తేరింది నూనె. ఇప్పుడు బేసన్ శుభ్రంగా కడిగి నేను ఆరబెట్టుకున్నాను, ఎండబెట్టుకుని పెట్టుకున్న బేసన్లోకి శుభ్రంగా గుమ్మరిస్తున్నాను. పచ్చడి అయితే అద్భుతంగా కుదిరిందండి. మరి ఇదే మెథడ్లో పెట్టుకుని ఎక్కువ కొలతలు తక్కువ కొలతలు చేసుకోకుండా గ్లాస్ కొలతైనా గిన్నె కొలతైనా సరే 4కి ఒక ఆవు పిండి, ఒక కారం, అర గ్లాసు ఉప్పు పోసుకోండి. అలా పోసుకుంటే మీకు ఇంక చూడక్కర్లేదు, చిన్న పిల్లలు కూడా పెట్టేసుకోవచ్చు. 4 సార్లు పెట్టుకుంటే ఐదోసారికి మీరే సీనియర్లు. డబ్బా చూడండి నీట్గా అయ్యింది. ఇంకా డబ్బా కడిగేసుకుంటాను. ఇప్పుడు పచ్చడిని బాగా ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలిపి అన్నం వండి పక్కన పెట్టుకున్నాను. అన్నం ప్లేట్లోను కొంచెం అన్నం వేసుకుని వచ్చాను. ఒక్క ముక్క కొంచెం గుజ్జు వేసి చూసుకుంటాను. ఇంట్లో ఎవరు లేరు, మా మనవలు ఏం బయటికి వెళ్ళిపోయారు, కోడలు ఆఫీస్కి వెళ్ళింది, కొడుకు లేడు, నేను ఒక్కదాన్నే. కొంచెం ఒక్క ముద్ద కలిపి చూసుకుంటాను. ఆవకాయ పచ్చళ్ళు కలుపుకుంటున్నామంటే చుట్టూరు నలుగురు ఆడవాళ్ళు ఉండి బేసిన్లో ఇంత అన్నం కలిపేసి తలకో ముద్ద పెడితే భలే బాగుంటుందండి. ఆ రోజులన్నీ అయిపోయినాయి. ఆవకాయ ముక్క చూసారా, భలే ఉంది. సంవత్సరం అంతా ఇలాగే ఉంటుంది నానమ్మ పెట్టిన పచ్చడి.
10-15 మంది ఉండేవారు. అందరికీ కబుర్లు ఎంపేవాళ్ళం. ఆవకాయ పచ్చడి కలుపుకుంటున్నాం రండి, ఉప్పు చూద్దురు కానీ ఉప్పు చూద్దురు కానీ కలిపేసి 1 కేజీ బియ్యం అన్నం వండేది మా అమ్మ. అందరికీ తలకొక ముద్ద పెట్టి, అబ్బా ఆ రోజులు ఆ మనుషులు ఆ కాలం లేదులేండి ఇప్పుడు. మీరే నా దేవుళ్ళు కాబట్టి నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కొత్త ఆవకాయ పచ్చడి రుచి చూపించేశారు మీ అందరికీ. మరి నేను కూడా చూసేస్తున్నాను. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది అన్నమాట. మళ్ళీ రెండోసారి చూసుకుంటున్నాను, తక్కువైంది. చెయ్యి కడుక్కుని ఉంగరం కూడా కడుక్కుని నీట్గా తుడుచుకుని వచ్చాను. ఉప్పు ఎండబెట్టేసి కొట్టి సీసాల్లో గాజు సీసాల్లో పోసుకుని ఇంకా ఎక్స్ట్రా ఉంటే జాడీలో పోసుకుంటాను. ఇలాగ ఉప్పు వేస్తున్నాను అన్నమాట. దగ్గర దగ్గర ఒక 100 గ్రాములు ఉప్పు పోసాను అన్నమాట ఇందులోను. ఎప్పుడు కూడా ఉప్పు చింతపండు జాడీల్లోనే పెట్టుకోండి అమ్మా, శ్రేష్టం. ప్లాస్టిక్ డబ్బాల్లోనూ అందులోనూ పోయకండి. గాజు జాడీలు కొనుక్కుని ఓ జాడీలో ఉప్పు ఓ జాడీలో చింతపండు పెట్టుకోండి పొయ్యి దగ్గర, బాగుంటుంది. లక్ష్మీదేవి రెండు కూడా లక్ష్మీదేవే. ఉప్పు వేసి శుభ్రంగా కలుపుతున్నాను. ఎక్కడ నూనె చుక్క లేదు చూసారా. ఇలాగా 2.5 కేజీలు బాటిళ్ళు వస్తున్నాయి, 3 కేజీలు. ఇది 2.5 కిలో బాటిల్ అన్నమాట. ఇప్పుడు నూనె పోయకుండా ఇందులోకి తీస్తున్నాను. ఎందుకంటే మా అమ్మాయికి యూకేకి మన ఈ పచ్చడి నూనెలు అయ్యి పోస్తే ప్యాకింగ్ చేసినప్పుడు కొంచెం లీకేజ్లు అయ్యి అవుతాయి. అందుకని నూనె లేకుండా తనకు 2.5 కిలోల పచ్చడి ఇలాగో బాటిల్లోకి ఎత్తేసి మాకు ఉండేదందుకు నేను నూనె పోసుకుంటాను. పాపకైతే ఇలాగా శుభ్రంగా ఎత్తేసాను. మా అల్లుడికి చాలా ఇష్టం ఆవకాయ పచ్చడి అంటే, ఆయన గురించే పెడతాను ఎక్కువ. మా అమ్మాయి పెద్ద వేసుకోదు కానీ ఆ బాబు తింటాడు ఎక్కువ, అందుకోసం. ఇప్పుడు మాకు ఈ పచ్చడి నా 2.5 కిలోల పచ్చడి ఉంది ఇది. ఈ 2.5 కిలోల పచ్చడిలోనే అర కేజీ నూనె ఈజీగా పోసేసాను అన్నమాట. సరిపోతుంది, ఇంకా అంతకు మించి పోయక్కర్లేదు. టిష్యూ పేపర్లు చెప్పాను కదా, తెచ్చుకుని పక్కన పెట్టుకోండి అని. ఇది మా మనవరాలు బంటు. అసలు ఆవకాయ పచ్చడి అంటే ప్రాణం అన్నమాట. చిన్నప్పుడు నేను ఎలా తినేదాన్నో ఇప్పుడు మా మనవరాలు కూడా అలాగే తింటుంది. ఆవకాయ పచ్చడి అంటే ప్రాణం. అందులో నానమ్మ పెట్టిన పచ్చడి అంటే మరీ ఇష్టం దానికి. ఇప్పుడు జాడీలోకి ఎత్తేసుకుంటాను. ఇది 3 కేజీల జాడీ అన్నమాట. ఇలా జాడీలోకి ఎత్తేసుకుని ఉత్తరవైపు గోడకు పెట్టుకుంటే భలేగా ఉంటుంది. ఉత్తరవైపు గోడ ఎండ తగలదు. పచ్చళ్ళకి ఎప్పుడు ఎండ తగిలే గోడకు పెట్టకూడదు, అంతే. ఇలా శుభ్రంగాను తుడిసేసి ఇప్పుడు టిష్యూ పెట్టి దీనికి మూత పెట్టేసి ఆసుని కట్టేస్తాను. పచ్చడి పెట్టుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఒక అంగుళం ఎల్తిగానే పెట్టుకోండి జాడి. ఊరికే మీకు చూపించడం కోసం ఇప్పుడు నిండా పెట్టాను కానీ ఒక గరిటె తీసేస్తాను ఇందులోను. మీకు చూపించడానికి పుల్లు పెట్టాను అన్నమాట. 2 అంగుళాలు ఎల్తిగా పెట్టి మూత పెట్టుకుంటే పచ్చడి బాగుంటుందన్నమాట. ఇప్పుడు 2 గరిటెలు తీసేసాను అందులోను, ముందు మీకు చూపించడం కోసం పెట్టాను. చూడండి, 2 అంగుళాల ఎలుతులో పెట్టాను. ఇప్పుడు ఇలా పెట్టేసింది, నూనె ఇంకా తేరుతుంది నిదానంగాను. ఇప్పుడు మూత పెట్టేసి దీనికి ఆసన కట్టేస్తానన్నమాట. ఇది 3 కేజీల జాడి. 3 కేజీల జాడి ఇలా పెట్టేసి పాపకేమో చేసా నిండా పెట్టాను, అయినా ఇంకొంచెం మిగిలింది. మరీ లెక్క తెలుస్తోంది కదా, 4 కేజీలు ముక్కలు పోసుకున్నాము. ముప్పావు కిలో ముప్పావు కిలో కారం ఆవు పిండి వేసాము, అరకిలో ఏమో ఉప్పు వేసాను, 2 కేజీలు నూనె వేసాను. ఇదంతా వెయిటే కదా పచ్చడి. ఆ వెయిట్ లెక్కలో ఇలా చెప్పాను అనమాట. కొలతల లెక్కలో అలాగా, వెయిట్ లెక్కలో ఇలాగన్నమాట, గుర్తుపెట్టుకోండి. గ్లాసుల లెక్కలో అయితే గ్లాసుల లెక్కలో పోసుకోండి నూనె ఆవు పిండి అన్నీ. ఇంకా కొంచెం ఉంది బుల్లి జాడి, ఇది ఓ నెల వస్తుంది చక్కగా రోజు వాడుకోవడానికి. ఇది అర లీటర్ పైనే జాడీ అన్నమాట. ఇలా జాడీలోకి తీసేసుకుని ఊర్లో అయితే గిన్నెల్లో పెట్టుకుని అందరికీ పంచిపెట్టేవాళ్ళం. మా అపార్ట్మెంట్లో కూడా ఎవరు లేరు, అందరూ అన్ని చోట్ల కొనుక్కుని వెళ్ళిపోయారు. నేను మాత్రమే ఉన్నాను. నేను కూడా వెళ్ళిపోతున్నాను, ఇంకొక అపార్ట్మెంట్ కొన్నాడు మా అబ్బాయి, అక్కడికి వెళ్ళిపోతాం అన్నమాట. నానమ్మ పెట్టే గోదావరి పచ్చడి, మేం గోదావరోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
మరి మీరందరూ ట్రై చేసి నానమ్మ పెట్టినట్టుగా మీరు కూడా పెట్టేసుకుని ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇట్లు Nenu mi Maddukuri మీ నానమ్మ. Thank you.